నిత్యావసరాల వస్తువుల ధరలు తగ్గిస్తారా? ఆయిల్ రేట్లు పెరిగిపోయినాయి, ఉప్పులు పప్పులు రేట్లు పెరిగిపోయినాయి. ఎన్నికలకు ముందు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ Janasena కానీ వీళ్ళందరూ Jagan వచ్చాక రేట్లు పెరిగిపోయినాయి, Jagan వచ్చాక రేట్లు పెంచేశాడని చెప్తున్నారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక నిజంగానే రేట్లు పెంచేశారు, అందులో నో డౌట్. ఈ 5 ఏళ్లలో రేట్లు పెరిగినాయి. కానీ ఇప్పుడు ఈ రేట్లను తగ్గించేస్తారా? టీడీపీ వస్తేనో Janasena వస్తేనో Chandrababu ముఖ్యమంత్రి అయితేనో మళ్ళీ మేము 300 రూపాయలైన ఆయిల్ ప్యాకెట్ని 100 రూపాయలకు తీసుకెళ్తాం, కందిపప్పుని 50 రూపాయలకే ఇస్తాం, ఇలాగ వీళ్ళు ఏమన్నా ఇవ్వగలరా, హామీ ఇవ్వగలరా అంటే దానికి సమాధానం ఉండదు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైనా సరే, ఏ పార్టీ ప్రభుత్వం అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ధరలు అనేవి పెరుగుతూ వెళతాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒక ప్రైవేట్ ఎంప్లాయీకో ఒక గవర్నమెంట్ ఉద్యోగికో జీతాలు ఎలా అయితే పెంచుకుంటూ వెళ్తారో వీళ్ళ దినసరి కూలీలు కూడా ఎలా పెరుగుతూ వెళతాయో అలాగే ధరలు అనేవి కూడా పెరుగుతూ ఉంటాయి. అది ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరూ అతీతులు కాదు. ఇందులో Chandrababu నాయుడు గారి హయాంలో కూడా పెరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా పెరిగాయి, రేపొద్దున ఎవరు వచ్చినా కూడా పెరుగుతాయి. అంతే తప్ప మొత్తం ధరలు తగ్గించేసి మేము వస్తే ఆఫ్ రేట్కే ఇచ్చేస్తాం, మేము వస్తే ఫ్రీగా ఇచ్చేస్తాం, మహా అయితే 2-3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు తప్ప, మహా అయితే పింఛన్లు పెంచుతారు తప్ప నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు బిల్లులు కానీ, లేదంటే మనం కట్టే పన్నులు కానీ, ఆస్తి పన్నులు కానీ ఇవేవి కూడా ఏ ప్రభుత్వం తగ్గించదు. కాకపోతే ఎన్నికలకు ముందు ఇలా ధరలు పెంచేశారు, Jagan వచ్చేసాక ధరలు పెరిగినాయి, దీన్ని బూచిగా చూపించి ప్రజల మైండ్ సెట్ను మార్చి ఓట్లు తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం అన్ని పార్టీలు చేస్తాయి. ఇందులో Jagan అతీతం కాదు, Chandrababu అతీతం కాదు, ఎవరు అతీతం కాదు. కాకపోతే ప్రజలు అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఈ ధరలు పెరిగిపోయాయి అనే ప్రచారం చేసి వాళ్ళ ఓట్లు దండుకునే రాజకీయం తప్ప అంతకు మించి ఏమీ ఉండదు. కాకపోతే ఇక్కడ ఎవరు హామీ ఇస్తారు ధరలు తగ్గిస్తామంటే ఎవ్వరు కూడా ఎవరు. కాకపోతే ఈ నిత్యావసరాల ధరలు, వస్తువులు పెరిగిపోయి లేదంటే పన్నులు పెంచేశారు అనే రాజకీయాలు మాత్రం ఆల్రెడీ మొదలైపోయినాయి. ఇక ప్రజలు ఆలోచించుకుంటారు, ప్రజలు కూడా వివేకవంతులే, వాళ్ళు కూడా విజ్ఞానవంతులే, ప్రతిదీ వాళ్ళకి తెలుసు, ప్రజలకి ఆలోచిస్తున్నారు కాబట్టి ఇక వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి.